ఇన్ని పరిస్థితుల్లో ఒక పక్కనేమో కరోనా కల్లోలం, ఇంకో పక్కనేమో ఎక్కడ చూసినా మృత్యుఘోష, అనుకూలంగా లేని ఈ పరిస్థితుల్లో, మన అన్నిటికీ కూడా ప్రతికూలంగా ఉన్న ఈ పరిస్థితుల్లో ఈ మీటింగ్లు అంత అవసరమా, సువార్త అంత అవసరమా అని అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నన్ను అడిగితే నేను అంటాను, కళ్ళ ముందు ఇంత మృత్యుఘోష కనబడుతున్నా, లేకపోతే పరిస్థితులన్నీ తారుమారైపోయి ఏ పరిస్థితులు మనకు అనుకూలంగా లేని ఈ ప్రతికూల పరిస్థితుల్లో వీటన్నిటిని మనం కళ్ళ ముందు చూస్తున్నప్పుడు క్రైస్తవ విశ్వాసులుగా మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈ సమయంలో సువార్త అవసరం కాదు, మరేంటి అత్యవసరం. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ సమయంలో సువార్త అవసరం కాదు, అత్యవసరం. చాలామంది అంటున్నారు, ఈ టైంలో మీటింగ్లు ఏంటి, ఈ టైంలో ప్రార్థన ఏంటి, ఈ టైంలో సువార్త ఏంటని. నేను అడుగుతున్నాను, ఈ టైంలో కనుక మనం సువార్తను సరిగ్గా తెలియని వారికి అందించకపోతే నశించిపోయే ఆత్మలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి లోకానుసారంగా ఆలోచిస్తున్న వారికి ఎలా ఉంటుందంటే, అయ్యో ఇంతమంది చనిపోతున్నారు, అయ్యో పాపమని జాలి పడతారు. కానీ నిజానికి ఒక్కసారి మనం వాక్యానుసారంగా ఆలోచించి చూద్దాం. వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే మనకేమర్థమవుతుందంటే, మనుషులు చనిపోతున్నారన్న బాధ కన్నా అయ్యో ఎన్నో ఆత్మలు రక్షణ లేకుండానే, రక్షణ గూర్చిన సువార్తను తెలుసుకోకుండానే నశించిపోతున్నాయి అన్న బాధ ఎక్కువగా ఉంటుంది. ఎవరికి? వాక్యానుసారంగా ఆలోచించిన విశ్వాసులకి. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఏదైనా ఉంది అంటే, అయ్యో ఎంతోమంది తమ ప్రాణాలు కోల్పోతున్నారు, కరెక్టే, నేను కాదని అనట్లేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. దానికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, దీని ద్వారా జరుగుతున్న అతిపెద్ద నష్టం ఏంటంటే ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. సిలువను గూర్చిన సువార్త గురించి ఎవరికి సరిగైన అవగాహన లేక ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. రక్షణ భాగ్యాన్ని పొందుకోలేని ఆత్మలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమయంలో యవనస్తులుగా ఉన్న మనం కానివ్వండి, లేకపోతే వాక్యం తెలిసిన విశ్వాసులు కానివ్వండి, మనమందరం చేయాల్సిన పని ఏంటంటే అనేక మందికి సువార్తను ప్రకటించాలి, అనేక మందిని లేదంటే అనేక ఆత్మల్ని రక్షణ మార్గంలో నడిపించాలి. ఎప్పుడైతే ఇటువంటి అన్నిటికీ, ఈ ప్రతికూల పరిస్థితులన్నిటికీ కూడా తెగించి ముందుగా సిద్ధపడి ఎవరైతే దేవుని సేవలు అడుగు పెడతారో వారు మాత్రమే ఆయన కొరకు స్థిరంగా నిలబడగలుగుతారు. అంతేగాని అనుకూలంగా ఉన్నప్పుడు ప్రార్థన చేద్దాం, అనుకూలంగా లేకపోతే మానేద్దాం, పరిస్థితులన్నీ అనుకూలించినప్పుడు, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు, లేకపోతే అందరూ వచ్చి కూర్చున్నప్పుడు దేవుని వాక్యాన్ని నలుగురికి చెప్దాం, ఎవరో రానంటే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి దుప్పటి ముసుగేసుకుని పడుకుందాం అని అనుకుంటే మాత్రం అది నిజమైన సేవ అనిపించుకోదు. నిజంగా దేవుని కొరకు నీతిగా యథార్థంగా జీవించడం అంతకన్నా అవ్వదు. కాబట్టి మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ఇరుకులు ఎన్ని ఇబ్బందులు మన ముందుకు వచ్చి మన కళ్ళ ముందు కనబడుతున్నా వీటన్నిటినీ కూడా ఎదుర్కొని ఆయన కొరకు దృఢంగా నిలబడమే నిజమైన సేవ.